Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. జోరుగా ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారం, పాల్గొన్న మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి. మేడారం జాతరలో భక్తుల అవస్థలు, బస్సులు కనీస సౌకర్యం లేక భక్తులకు తీవ్ర ఇబ్బందులు. మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం, ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వెల్లడి. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో ఎన్నికల ప్రచారంలో మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
గుండెల నిలిసినవో, ఆకలితో అల్లాడిన పేదల వేదన చూసినవో, మా కన్న కొడుకువై కంచంలో నా మెతుకులు నింపినవో, ఓ సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే PONGULETI సీనన్నా, సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే PONGULETI సీనన్నా. ప్రజాసేవల నిలయం వై మానవతకు ప్రతిరూపం వై నిత్యం సాగుతూ ప్రజలందరి హృదయాలను గెలిసినవో, రైతు కడుపున జన్మించి అసమాన శిఖరం వై పులి బిడ్డ రేవంతన్న ఆశయ ఖడ్గం. ఉమ్మడి KHAMMAM జిల్లా ప్రజల ఆశా కిరణం, ఎంత ఎదిగినా ప్రతి గుండె సామాన్యుల నేస్తవో, మూడు రంగుల జెండను గుండెకు అద్దిన వీరునివో, మన పెరుగని సేవకు నిలువుటద్దమై నిలిచిన యోధునివో. ధర్మాత్ముడవే PONGULETI సీనన్నా, సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్లా ధర్మాత్ముడవే PONGULETI సీనన్నా. పాలేరుకు బంధం వై ప్రగతికి నిచ్చెనవై పిఎస్ఆర్ అని ప్రేమగా పిలిచిన పలికే ధైర్యం ఓ. నిరుపేద గడపల్లో శ్రమనే నమ్మిన బతుకుల్లో చేయుతనిచ్చి వెలుగులు పంచిన పున్నమి చంద్రునివో. అక్రమ కేసులను ఎదిరించిన అర్జునుడవు నువ్వేలే, అవినీతి రక్కసి చిట్టా విప్పిన పేదల లీడరువో. కార్యకర్తలే బలమంటూ సాగిన నీ పయనం మంత్రిగా మాకు ప్రగతి చూపిన విలువలే ఆదర్శం. సంక్షేమాల పచ్చని గొడుగే అన్నా సీనన్నా, దయగల్ల సీనన్నా.
మేడారం జాతరలో బస్సులు లేక, కనీస సౌకర్యాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రాత్రి ఏడు గంటలకు బస్టాండ్ వద్దకు వస్తే ఉదయం వరకు కూడా బస్సులు రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాత్రంతా బస్సులు రాక చలిలో చిన్న పిల్లలతో ఇబ్బందులు పడ్డామని, మరుగుదొడ్లు కూడా లేవంటూ ప్రభుత్వంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నైట్ ఏడు గంటలకు వచ్చిన మనుషులు ఇంతవరకు మాకు అందాల తాగులేదు. మాకైతే ఏం చేయాలో చెప్పు. మేము పిల్లల్ని తీసుకొని వచ్చిన చిన్న పిల్లలకు బాత్రూమ్లకు వాష్రూమ్లకు ప్రతి ఒక్కటి ఇబ్బంది అవుతుంది. ఏడు గంటలకు వచ్చిన మనుషులం మేము చిన్న పిల్లలు తీసుకొని వచ్చిన ఇబ్బంది అవుతుంది మాకు.
హలో శ్రీను, నేను అయోధ్య మామని మాట్లాడుతున్నాయ్యా. యారండ్రో మీరు వచ్చేది?
ఏ ప్రభుత్వం ఇంకా ఈ రెండేళ్ల సంది ఇదే పరిస్థితి మాకు.
ఇక్కడ మాట్లాడే మైక్ కాడ ఉన్నారా అయ్యా?
ఏం ఏం ప్రభుత్వం ఏం కథ మాకు. నరకం చూస్తున్న పిల్లల నుంచి పిల్లల్ని చూసుకొని పిల్లలతో వచ్చినప్పుడు
బస్ స్టాండ్ లో ఉండయ్యా, బస్ స్టాండ్ కాడికి వచ్చిన నీకోసమే నేను చూస్తున్నాయ్యా. శ్రీను, నల్లబండగూడెం, నల్లబండగూడెం అయోధ్యమ్మని మాట్లాడేది గంధం శ్రీను.
పెట్టి ఫ్రీ బస్సు కడతాం మేము పెట్టమన్నామా? ఫ్రీ బస్ మరి ఫ్రీ బస్ మేము పెట్టమన్నామా? ఆడిపోతే కూర్చుంటాను మమ్మల్ని. నైట్ ఏడు గంటలకు వచ్చిన సంధి
పిల్లలు చిన్న చిన్న పిల్లలతోటి ఉన్నారు.
వాళ్ళకి వాష్రూమ్స్ కరెక్ట్ లేవు,
ఎందుకు ఇక్కడ చెప్తారంట?
వాష్రూమ్ కరెక్ట్ లేవు.
గుడికాడ గుడికాడ వాళ్ళు బయట గుడికాడ గుడికాడ వాళ్ళు
ఒకటి పిల్లలకు తిండికి ఇబ్బంది అవుతుంది, వాష్రూమ్కి ఇబ్బంది అవుతుంది, బాత్రూమ్ ఇబ్బంది అవుతున్నాయి. మేమే లేడీస్ మేము ఇబ్బంది పడుతున్నాము, మస్తు ఇబ్బంది పడుతున్నాం లేడీస్ మేము.
అర్థమైందా? ఇప్పుడు అలా చెప్తే ఎందుకు చెప్తారంటారు? మీరు ఇలా చెప్పొద్దు ఎందుకు చెప్తారంటారు?
ఈ ఫ్రీ బస్సు మేము పెట్టమన్నామా?
ఇక్కడ పోయి చెప్పంగానే పది మంది వచ్చి మరి అక్కడ మెయింటైన్ చేస్తే అయిపోతుంది కదా.
ఎందుకు ఇలా చేస్తుర్రు? మేము చావాలి ఏంది పిల్లలు పట్టుకొని?
ఆ మైకులు తీసేయాలి.
నైట్ వచ్చిన మనుషులం ఇంతవరకు ఒక బస్సు ఉండదా? ఆడిపోయి కౌంటర్ కాడ ఉంటాయి అంటారు, కౌంటర్ లో పోతే మాకు తెలియదు అంటారు. పోలీసులు మా డ్యూటీ అయిపోయింది అంటారు. మరి డ్యూటీ అయిపోయింది మేము ఏం చేయాలి?
ఇక్కడ డ్యూటీ అయిపోయింది అంటారు అటు పోతే.
సావాలా మేము? మేము చావాలా మరి? పిల్లలు పట్టుకొని వచ్చిందని మీరు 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 చూసుకుంటారే కదా మేము దూరం వచ్చింది. మీ భద్రత ఉండబడే కదా మేము వచ్చింది.
పెట్టినాక వీళ్ళు ఎందుకు ఉండేది కదా.
మీ భద్రత ఉండబడే కదా మేము వచ్చింది.
గొల్లన శివ, గొల్ల
పిల్లలు వాష్రూమ్ పోతుందని మస్తు ఇబ్బంది పడుతుర్రు. ఓ బాత్రూమ్ కరెక్ట్ లేవు.
గొల్లన శివ వరంగల్, గొల్లన శివ వరంగల్. మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు. గొల్లన శివ, మీరు ఎక్కడ ఉన్నా కూడా తప్పిపోయిన వ్యక్తుల శిబిరము ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర రాగలరు.
నీకు ఈ పిల్లల్ని తీసుకొని వచ్చిన నైట్ నుంచి వాష్రూమ్ వాష్రూమ్ అంటున్నారు. ఆడిపోతే మొత్తం జామ్ అయిపోయినాయి వాష్రూమ్లు. టాయిలెట్ అంటారు, అక్కడ జామ్ అయిపోయినాయి, మొత్తం జామ్ అయిపోయినాయి బాత్రూమ్స్. మస్తు ఇబ్బంది అవుతుంది పిల్లలు, లేడీస్ మేము అవుతుంది మాకు.
మారపల్లి రవి లక్ష్మి, హుజురాబాద్ జమ్మికుంట.
పోలీసులకు మా తెలియదమ్మా, మేము డ్యూటీ దిగినాం, అది అయిపోయింది అన్నట్టు. ఎవరిని అడగాలి?
ఎవరు అడగాలి? పిల్లలు అయితే నిన్న నిష్కారంగా పాడైపోతాండ్రు. మనం పండుగనైతే ఇట్లా జరిగినాయి.
బస్సుల లడ్డు మామ ఎక్కడున్నా? ఇక్కడికి రా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
ఐదు పది నిమిషాల బస్సు రావాలి.
నేను ఐషుని దా, బస్ స్టాండ్ కాడ ఉన్నాం మేము.
వరంగల్ కూడా ఎక్కడే బాగుండు. వరంగల్లో కూడా వేల మంది ఉన్నాం. ఎట్లా పోవాలి, ఎట్లుండాలి, ఏంది నిద్ర లేక పిల్లలు మొత్తం ఘోరంగా ఇల్లు చల్లనైతే వణికినాం.
మున్సిపల్ ఎన్నికలకు హుజూరాబాదు, జమ్మికుంట మున్సిపాలిటీలలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాలు, స్ట్రాంగ్ రూములు, కౌంటింగ్ కేంద్రాలను పోలీస్ కమిషనర్ గౌస్ అలం పరిశీలించారు.
ప్రీవియస్ ఎలక్షన్ అఫెండర్స్ వాళ్ళకి బైండ్ ఓవర్ మేము చేస్తాము. ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ ఎవరి దగ్గర ఉంటే లైసెన్స్డ్ ఆర్మ్స్ అది కూడా డిపాజిట్ చేస్తాము. అది కాకుండా flying squad and static surveillance team కూడా పెట్టడం జరిగింది. And we'll ensure peaceful conduct of election this time, followed by counting కూడా థర్టీన్త్ రోజు ఉంటాయి. దీనికి కూడా స్పెషల్ పోలీస్ బందోబస్తు మేము పెడతాము. And overall we'll ensure peaceful conduct of election. Thank you. Okay, నమస్కారం.
కొంచెం కింద పెట్ట సామి, కొంచెం కింద పెట్ట, కొంచెం కింద పెట్ట, కొంచెం కింద పెట్ట.
నమస్కారం.
కొంచెం కింద పెట్టు, కింద పెట్టు, కొద్దిగా కొంచెం కింద పెట్టు.
అరే బాబు, నమస్కారం. నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ద్వారా మున్సిపల్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్తో పాటు మూడు మూడు మున్సిపాలిటీస్లో కూడా ఎలక్షన్ ఉంటాయి. ఇక్కడ హుజూరాబాద్ సబ్ డివిజన్లో హుజూరాబాద్ టౌన్ అండ్ జమ్మికుంట టౌన్లో టోటల్ థర్టీ వార్డ్స్ ఈచ్ ఉన్నాయి మున్సిపాలిటీస్లో. ఇక్కడ కూడా ఈరోజు నామినేషన్ స్టార్ట్ అయింది. త్రీ డేస్ థర్టీయత్ వరకు నామినేషన్ ఉంటాయి. నామినేషన్ సెంటర్లో స్ట్రిక్ట్ పోలీస్ బందోబస్తు ఏర్పడడం జరిగింది. అదే కాకుండా ఎలెవెంత్ రోజు పోలింగ్.
మునుగోడు నియోజకవర్గ అభివృద్ధే నా ప్రధాన కర్తవ్యమన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి మునుగోడును అభివృద్ధి చేస్తా అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
నియోజకవర్గం విషయంలో, అభివృద్ధి విషయంలో నేను రాజీ పడను. ఎక్కడికక్కడ రోడ్లు ఆగిపోయినాయి కాంట్రాక్టర్ పేమెంట్ లేకపోవడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయంలో నేను మాత్రం రాజీ పడలేదు. ఇప్పటికే రెండు సంవత్సరాలు అయింది కాబట్టి నియోజకవర్గ అభివృద్ధి అనేది నా ప్రథమ కర్తవ్యం. ప్రజలు ఎన్నుకుంది నన్ను ఎందుకు? ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని చెప్పి. తాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, కరెంటు కానీ, రోడ్లు కానీ కల్ప చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది, నా మీద ఉంది ఒక శాసనసభ్యుడిగా. వాటి గురించి గట్టిగా కొట్లాడతా. ఒకవేళ ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోనని చెప్పి మొన్న చెప్పినా మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా.
కరీంనగర్ సిపిపై మత ఆరోపణలు చేశానని నిరూపిస్తే రాజీనామా చేస్తానని అన్నారు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. అలాగే తప్పని రుజువైతే ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ పబ్లిక్గా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు పాడి కౌశిక్ రెడ్డి.
TELANAGANA ప్రజలకి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఒక లెటర్ విడుదల చేసిండ్రు. ఆ లెటర్ ని నేను సోషల్ MEDIA లో చూడడం జరిగింది. ఇలా ఐపీఎస్ ఆఫీసర్లు అంటే మాకు కూడా చాలా గౌరవం. కానీ ఐపీఎస్ ఆఫీసర్లే రాజ్యాంగంని, ప్రజల్ని కాపాడాల్సిన ఐపీఎస్ ఆఫీసర్లే నేను మాట్లాడిన మాటల్ని వక్రీకరించి రాస్తే చాలా బాధ అనిపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా వాళ్ళు రాసిన లెటర్లో ఏమని రాసిండ్రు వాళ్ళు రాసిన లెటర్లో? నేను సిపి గారిని ఆయన మత మార్పిడి కరీంనగర్ జిల్లాలో చేస్తుండ్రు అని నేను అన్నా అని రాస్తుంది. నేను ఈ ఐపీఎస్ ఆఫీసర్ అసోసియేషన్ కి సవాల్ విసురుతా ఉన్నాను. నేను గిట్లా ఆ మాట్లాడిన వీడియో మీరు చూపిస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి నేను తప్పుకుంటా. ఆ వీడియో గిట్లా మీరు చూపించకపోతే మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మీ అందరి మీద ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా. ఎందుకంటే నన్ను మీ అందరూ క్యారెక్టర్ అసోసియేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది చాలా చాలా తప్పు. నేను అట్లాంటి మాటలు అనలేదు అని కూడా తెలంగాణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
హైదరాబాద్లోని బాబు జగ్జీవన్ భవన్లో iVision youth parliament two thousand twenty five grand final కార్యక్రమానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మంత్రి పొన్నం ప్రభాకర్ బహుమతులను మెమంటోలు అందజేశారు.
Thank you, His Excellency the Governor of Telangana, Sri Jishnu Dev Varma Garu, Honorable Ministers and the other dignitaries. Now we invite our esteemed dignitaries to share their thoughts and reflections.
Rotary club సంబంధించిన వాళ్ళు ఈరోజు I vision పార్లమెంటుకు సంబంధించి యూత్ పార్లమెంట్ లోపల మాక్ పార్లమెంట్, అసెంబ్లీ, యుఎన్ సమావేశాలు నిర్వహించడం ద్వారా దాదాపు నూట ఎనభై మూడు స్కూల్స్లో జిల్లా కలెక్టర్ గారు, DO గారు, ఇతర జిల్లా అధికారులు, పాఠశాల ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్స్ అందరూ కలిసి నూట ఎనభై మూడు పాఠశాల రెండు వందల పదహారు మంది విద్యార్థులను ఇందులో ఎంపిక కాబడ్డ సందర్భంగా వారికి శుభాకాంక్షలు.
सब ये mock assembly, mock parliament democracy के लिए एक बड़ा सीख सीखने का चीज़ है सर, क्योंकि सब लोग क्या चाहते हैं कि जब वो बच्चे हैं तो उसके लिए उसको आजकल असेंबली पार्लियामेंट के ऊपर कोई उस दिलचस्पी नहीं दिखाते, मगर ऐसी बातों पे अगर इन्वॉल्व हो गए ये लोग तो आने वाले दिन में इनके लिए भी थोड़ा अच्छा बढ़ेगा और डेमोक्रेसी आगे अच्छा रहने के लिए ये इंटरवेंशन बहुत बड़ा होगा। स्टेट में पहली डिस्ट्रिक्ट है। నేను మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి, పార్టిసిపెంట్స్, స్కూల్స్ అందరికీ కూడా అభినందిస్తా ఉన్నా. నేను ఒకవేళ విద్యార్థి రాజకీయాలు లేకపోయి ఉంటే, విద్యార్థి సంఘ ఎన్నికలు జరిగి ఉండకపోతే నేను ఈ రోజున మాట్లాడి ఉండేవాడిని కాదు. ఫస్ట్ జనరేషన్కి సంబంధించి మేము చదువుకునే సందర్భంలో కాలేజీకి విద్యార్థి సంఘ ఎన్నికలు ఉండడం వల్ల విద్యార్థి సంఘ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది విద్యార్థి రాజకీయాల నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల శ్రమ తర్వాత ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. కాబట్టి విద్యార్థులు తప్పకుండా రాజకీయాల్లో రావాలి. క్వాలిటేటివ్ పాలిటిక్స్ ఉండాలంటే ఎడ్యుకేటివ్ పాలిటిక్స్ తప్పకుండా విద్యార్థి సంఘ ఎన్నికలు జరగాలని కోరుకుంటూ, అందులో పద్ధతులు డిఫరెంట్గా వచ్చు, ఏదో వైలెన్స్ జరుగుతుంది అనేటువంటి అన్ని ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. విద్యార్థి సంఘ ఎన్నికలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రద్దయినాయి. మిగతా రాష్ట్రాల్లో, దేశంలో అనేక జాగాలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల మనం ఫస్ట్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకే కాంటెస్ట్కి ఎలిజిబిలిటీ ఇస్తాము. అవి నిబంధనలు ఏం పెట్టుకున్నా ఈరోజు పిల్లల యొక్క ప్రావీణ్యత, చట్టసభల గురించి అవగాహన, చట్టసభల్లో చర్చ జరుగుతున్న విధానం, రాబోయే భవిష్యత్తులో దేశము కానీ రాష్ట్రము కానీ ప్రజా సమస్యలు ఏ విధంగా అవగాహన చేసుకొని పరిష్కారం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన, మంచి నిర్మాణాత్మకమైనటువంటి రాజకీయ నాయకత్వం, విద్యావంతులైనటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం వల్ల తప్పకుండా భవిష్యత్తు భారతదేశం అనేటువంటిది ఇంకా ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అభిలషించే వ్యక్తిగా ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి చర్య, మనం తీసుకుంటున్నటువంటి కార్యక్రమం వల్ల తప్పకుండా విద్యార్థుల్లో ఒక చైతన్యం, ఒక అవగాహన, ఒక భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక సూచిక వాళ్ళకు తప్పకుండా కనిపిస్తుందని ఆశిస్తా ఉన్నాను. రాజకీయాలు ఈరోజు మీరు వివిధ శాఖలకు సంబంధించి దేశము, రాష్ట్రము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఈరోజు ఉదాహరణకు నేను ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చూస్తూ ఉన్నాం. ఈరోజు మన పొల్యూషన్కు సంబంధించి ఏ విధంగా కాలుష్య నివారణ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండా మారిపోయింది జీవనంలో, మన జీవన పరిణామం లోపల. ఢిల్లీ లాంటి దేశ రాజధానిలోనే air index quality air quality ఇండెక్స్ను గమనించినట్టయితే చాలా ప్రమాదకరంగా అక్కడ గవర్నర్, ప్రధానమంత్రి గారు ఉంటారు, రాష్ట్రపతి గారు ఉంటారు, దేశ రాజకీయం మొత్తం అక్కడనే. కానీ అక్కడ నివసించడానికి యోగ్యం లేకుండా ఉండేటువంటి ఒక వాతావరణ కాలుష్యం వచ్చేసింది. అటువంటి పరిస్థితి నుంచి మనం ఏ విధంగా రక్షించుకోవాలనే ఆలోచన యువత, యువతకు సంబంధించిన తల్లిదండ్రులు చేయకపోతే బాగుండదు అనేది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఇలా నీటి వనరుల ఉపయోగం కావచ్చు, విద్యా వ్యవస్థలో వట్టి సర్టిఫికెట్కే కాకుండా స్కిల్డ్ ఎడ్యుకేషన్ ఉండాలనేటువంటి ఆలోచన కావచ్చు. ఇట్లా ఎవరి మేధస్సులో ఏమి సంపద ఉందో ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి మేమంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నటువంటి వాళ్ళమే. గవర్నమెంట్ స్కూల్స్ అంటే కొంత నామోషి, వాస్తవంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నటువంటి టీచర్స్ అంతా వెరీ వెరీ క్వాలిఫైడ్ అండ్ అనేక పోటీ పరీక్షలు రాసి వచ్చినటువంటి వాళ్ళు. కానీ ఈ పాఠశాలలో పిల్లల నమోదుకు తగ్గుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా కూడా అనేక చర్యలు తీసుకుంటున్నటువంటి సందర్భంగా నేను అధ్యాపక వర్గాన్ని కూడా కోరుతా ఉన్నా, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఎట్లయితే private schools, colleges extra curricular activities కానీ వాళ్ళకి సంబంధించినటువంటి కొంత ఇంపాక్ట్ క్రియేట్ అక్కడ పడేటువంటి ఆ అట్మాస్ఫియర్ను, అక్కడ పడేటువంటి ఒక పరిస్థితి, స్కూల్ వాతావరణానికి సంబంధించి కూడా కొందరు పిల్లలందరిది ప్రభుత్వం భాగస్వామ్యం తీసుకొని మరి ఆ ఆంబియన్స్ను కూడా మనం ఏ కాంపిటీషన్లో ఉన్నామనేటువంటి ఫీలింగ్ ఇచ్చే విధంగా ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్తో పాటుగా మరి చేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, DO గారికి, ఇతర ప్రతి అధికారికి, ప్రతి పాఠశాల హెడ్ మాస్టర్కు, దాంతోపాటు విద్యార్థులందరికీ అభినందన తెలియజేస్తూ తప్పకుండా విద్యతో పాటుగా సమాజంలో అన్నిటి పట్ల అవగాహన కలగడంలో భాగంగా ఈరోజు ఈ యొక్క ఫినాలే ఈ ప్రోగ్రాం చివరి దాని లోపల మీరు అంతా కూడా పార్టిసిపేట్ అయ్యి హైదరాబాద్ రాష్ట్ర మొత్తం అన్ని జిల్లాలకు ఇటువంటి ఒక మాక్ పార్లమెంటరీ మాక్ వ్యవస్థ లోపల చేసడానికి ఒక దిశ చూపెట్టిన సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు. తప్పకుండా భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని, అన్నిటి పట్ల అవగాహన ఉండి ఈ పోటీ ప్రపంచంలో నెగ్గుకు రావాలని. ఈ మధ్య సర్వే జరిగినప్పుడు తెలంగాణ వ్యాప్తంగా సర్వే జరిగితే సర్వేలో ఉన్నత స్థానాలకు ఎదిగినటువంటి వాళ్ళు, అత్యున్నతమైనటువంటి దిశను అందుకున్నటువంటి వాళ్ళ యొక్క పరిస్థితిని బ్యాక్గ్రౌండ్ పరిశీలిస్తే వాళ్ళ కులమో, ధనమో, భూమో, బంగారమో వాళ్ళకు ఎదగడానికి కారణం కాలేదు. వాళ్ళు ఎదగడానికి కారణం ఒక విద్య మాత్రమే కారణమైంది. ఆ విద్య అనేటువంటిది ఎవరైనా అందుకోవచ్చు కష్టపడితే. కాబట్టి ఇవన్నీ కూడా మనకు కొలమానం కాదు. ఆ విద్యను అందుకున్నటువంటి కుటుంబాలన్నీ అత్యున్నతంగా ఎదిగినాయి. కాబట్టి విద్యను అందుకోవడానికి అందరూ కూడా విద్యను సొంతం చేసుకొని ఉన్నతంగా ఎదగడానికి శ్రమపడాలని ఈ దశలో కోరుతూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
తెలంగాణ హక్కులను కాపాడమే లక్ష్యంగా CONGRESS ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకెళ్తుందని, కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో ఒక్క చుక్క నీరు కూడా వదులుకోమని తెలంగాణ ప్రజలకు, రైతులకు మేము స్పష్టంగా తెలియజేస్తున్నామన్నారు నీటి పారుదల శాఖ, ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఒక ప్రధాన అంశం నీటి వాటాల విషయంలో పదేండ్ల TRS పరిపాలనలో తెలంగాణకి ఎంత మోసం దగా జరిగిందంటే మరి అది మీకు పలుమార్లు అంకెలతో సహా నేను వివరించడం జరిగింది. పదేళ్లలో వాళ్ళు పదిహేడు లక్షల బడ్జెట్, టోటల్ బడ్జెట్ మరి వాళ్ళ బడ్జెట్ అయితే అందులో one point eight lakh crores irrigation మీద ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయలేదు. వాళ్ళు పూర్తి చేస్తూ చేసినామని చెప్తున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది. వారి హయాంలోనే డిజైన్ అయింది, వారి హయాంలో నిర్మాణం అయింది, వారి హయాంలోనే కూలిపోయింది. చాలా స్పష్టం స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం కూడా పార్లమెంట్లో లిఖితపూర్వకంగా ఇచ్చింది. మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో ఏ విధంగా మరి అది ఒక ప్రమాదకర పరిస్థితిలో ఉందో స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో లిఖితపూర్వకంగా జవాబు ఇవ్వడం జరిగింది. కృష్ణా జలాలపై, అదేవిధంగా గోదావరి నదీ జలాలపై ఒక్క చుక్క నీరు కూడా వదులుకోము. ఈ విషయంలో తెలంగాణ ప్రజలకి, రైతులకి స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము వచ్చిన తర్వాతనే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ముఖ్యమంత్రి REVANTHREDDY గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, నేను ఇరిగేషన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణలో CONGRESS ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కృష్ణా గోదావరి నదీ జలాల విషయంలో మరి తెలంగాణ నీటి హక్కును కాపాడుకోవడానికి మేము సర్వశక్తులొడ్డించి పోరాడుతున్నాం. ఒక్క నీటి చుక్కు చుక్క కూడా వదులుకోవడానికి మేము లే సిద్ధంగా లేము. ఏ పోరాటానికైనా సిద్ధము. ANDRAPRADESH ప్రభుత్వంపై అన్ని ఫోరంలలో మరి మన నీటి హక్కులు కాపాడుకోవడానికి మనం పోరాటం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర, న్యాయ వ్యవస్థలో, ట్రిబ్యునల్లో, సుప్రీంకోర్టులో మీరు చేసిన BRS ప్రభుత్వంలో చేసిన పొరపాట్లని సరిదిద్దుకుంటూ తెలంగాణ హక్కులని కాపా.
వరుస విజయాలతో దూసుకుపోతున్న సినిమా డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈరోజు శ్రీకాళహస్తి శ్రీ వాయులింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
ములుగు జిల్లా మేడారం సమ్మక్క సారలమ్మ జాతర నాలుగవ రోజు భక్తులు పోటెత్తారు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.